అత్యంత ప్రాధాన్యమైనటువంటిది తాగడానికి నీరు. ఈ మున్సిపాలిటీ తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే దీనికి వేరే మార్గం లేదు. దివంగత నేత అప్పయ్య దొర గారు ఆ రోజు ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఆఫ్షోర్ రిజర్వాయరు, ఆ రిజర్వాయరు శంకుస్థాపన చేశారు, కానీ పని చేయాలనే ఆలోచన కలగలేదు. రెండు వేల పద్నాలుగులో నేను మంత్రిగా, శివాజీ గారు ఎమ్మెల్యేగా, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. ఫైళ్ళు మోసుకొని వెళ్ళాం. మీరు నిధులు ఇవ్వకపోతే మీ ఆఫీసులో మేము కూర్చొని కదలమని ఒత్తిడి చేసి నాలుగు వందల చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్ షోర్కి మంజూరు చేశాం. Are and are పూర్తి చేశాం. రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం. పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి.